ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ మారే ప్రసక్తే లేదని Nellore MP YSRCP rural incharge Adala Prabhakar Reddy స్పష్టం చేసినప్పటికీ తాను పార్టీ మారుతున్నట్లు విపక్షాలు, రాజకీయ ప్రత్యర్థులు దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ అధిష్టానాన్ని కలిసినట్లు, ఆ పార్టీలో చేరుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు మెంబర్లు మీడియాతో మాట్లాడారు.
ఆ పార్టీలోకి పోయేది ఎవరన్నా అలాంటోళ్ళు పోవాల్సిందే కానీ నాలాంటోడు పోయే పార్టీ అది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు గూడంశెట్టి దొరబాబు, దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డ్ చైర్మన్. ఈరోజు ముఖ్యంగా ఒక విషయం గురించి మాట్లాడదలుచుకున్నాము. గత 3 రోజులుగా మీడియాలో వస్తున్నటువంటి అవాస్తవ కథనాలని ఖండిస్తూ రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో రూరల్ ఇన్ఛార్జిగా adala prabhakar reddy గారు తీసుకున్నప్పటి నుంచి రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతూ ఉన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు adala prabhakar reddy గారిని రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించిన వెంటనే రూరల్ నియోజకవర్గంలో ఆదాల విజయం నిర్ణయించబడింది. అందరికీ ఆమోదయోగ్యంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి adala prabhakar reddy రాబోయే ఎలక్షన్లో ఎంతమంది కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా అత్యధిక మెజార్టీతో విజయం సాధించి వచ్చే ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఈ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాడని మేము ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లు రామ్మోహన్ రెడ్డి, రాజరాజేశ్వరి ట్రస్ట్ బోర్డు మెంబర్ని. మా ఆప్తుడు శ్రేయాభిలాషి అయిన ఎంపీ గారు adala prabhakar reddy గారి గురించి 3 రోజుల నుంచి దుష్ప్రచారం జరుగుతున్నది, దాన్ని ఖండిస్తున్నాము. మా adala prabhakar reddy Nellore rural incharge తీసుకున్న తాట వేల కోట్ల అభివృద్ధి పనులు చేసి ఉన్నాడు. రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని డంకా బజాయించి చెబుతున్నాము. అది ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు ఈ విధంగా దుష్ప్రచారం చేసి ఆయన్ని బ్యాడ్ నేమ్గా తీసుకురావాలని చూస్తున్నారు. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో కల్లా కూడా జరగదు, జరగనివ్వము. ప్రభాకర్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఆ అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
నమస్తే, నా పేరు చంగామణి భారతి, రాజరాజేశ్వరి గుడి ట్రస్ట్ బోర్డు నెంబర్ని.
గత 3 రోజుల నుంచి ఫేస్బుక్లో అయితే మీ టీవీలలో అయితే వైరల్ అయ్యే విషయం మీద స్పందించి మాట్లాడాలనుకున్నాము. దాని గురించి ఏంటంటే ఇప్పుడు adala prabhakar reddy అని గురించి వైరల్ అవుతుంది ఒక విషయం మీద. అన్న ఏంటంటే చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళి సీట్ అడిగినట్టు ఇట్లా దుష్ట ప్రచారం చేస్తున్నారు. నన్నే కొంతమంది అడిగారండి ఆ విధంగా. నేనైతే ఖండించాను, ఆ విషయం కాదు, అలా పోరని. adala prabhakar reddy అన్న పార్టీ మారే ప్రసక్తి లేదు. ఆయన మీద ఆ విధంగా అవతల వ్యక్తులు ఎక్కడ గెలుపు పొందుతారనే ఉద్దేశంతో ఈ విధంగా దుష్ట ప్రచారం చేస్తున్నారు. ఇది ముమ్మాటికి అబద్ధమని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఆయన చేసే అభివృద్ధి పనులు అందరు ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి వార్డులో ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలంతా చూస్తున్నారు. అందుకని ఇది నమ్మదగ్గ విషయం అయితే కాదు, అందరూ గ్రహించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నీళ్ళ పంచలమ్మ గారు. నేను రాజరాజేశ్వరి గుడి కమిటీ నెంబర్ని. నాది 32వ వార్డు, వైసీపీ నాయకురాల్ని. ఇప్పుడు ఒక ఛానల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఏమంటున్నారంటే వైసీపీ నుంచి తెలుగుదేశం లేకపోతున్నారని ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు. అన్న పోడు కూడా, ఎందుకంటే వైసీపీలోనే ఉంటాడు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. ఇప్పుడు కూడా ఎక్కడ పట్టుకున్న రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు. ఎక్కడ పట్టుకున్నా కానీ కాలువలు, రోడ్లు ఎన్నో అభివృద్ధి అయ్యి ఎన్నో కోట్లు అట సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అట స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్ని విధాలుగా తెచ్చి చేస్తున్నాడు అన్న. అవన్నీ ప్రచారాలు ఏదో ఛానల్లో వచ్చాయని అన్ననేమంటే ఈ మాట అంటున్నారు. అన్న తప్పకుండా పోడు, ఏదో ఒకసారి ఉన్నట్టు ఉండిపోయాడు అనేది ఒక మాట కూడా మాట్లాడుతున్నారు అందరూ. ఒకసారి ఏదో పోయాడని చెప్పి ప్రతిసారి పారు, అదొకటి పట్టుకొని రేపు ఉంటాడు, ఎల్లుండి వెళ్ళిపోతాడు adala prabhakar reddy అని ఒక ప్రచారం చేస్తున్నారు. ఆయన ఎప్పటికీ కూడా వైసీపీ వాళ్ళ నుంచి పాడు. మేమందరం కూడా adala prabhakar reddy వెంట ఉండి ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకొని జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని మీకు ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఎప్పుడు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డికి రాజరాజేశ్వరమ్మ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.